కుంభమేళాలో అయినా లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి నదుల్లోనైనా స్నానం ఆచరించేటప్పుడు ఏమైనా నియమాలు ఏమైనా ఉంటాయా? లేకపోతే ఏడు సార్లు మునగాలి అన్నట్టు సంథింగ్ అట్లా ఏమైనా ఉంటాయా?
ఏ ఏడు లేదు, ఏముంటుందంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఓంకారంలో అకార ఉకార మకారాన్ని ఓం అనో లేదా ఓం నమ శివాయ అనో మూడు సార్లు మునగాలి అని మన ప్రాధాన్యతలు మనం అంటే ముగ్గురు త్రిమూర్తులను మనం కోరుకుంటాం కాబట్టి అలా చేయొచ్చు. నమ శివాయ పంచాక్షరి మంత్రం, అష్టాక్షరి మంత్రం లేదా ఓంకారము లేదా గాయత్రి మంత్రాన్ని జపించి గంగే చ యమునే చేయ గోదావరి సరస్వతి జలేస్మిన్ సన్నిధం కురు అంటే స్నానం చేసేటప్పుడు నిత్యం మనం ఆ మంత్రాన్ని చదువుకుంటే ఎట్లా చేస్తామో అదే మంత్రాన్ని ఎవరికి వారు చదువుకోవచ్చు. దానికి అందరికీ పురోహితులు అవసరం లేదు. పురోహితులు ఎప్పుడు అవసరం? ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం అయినప్పుడు అందులో మనం బిజీ ఉంటాం కాబట్టి పురోహితుని పెట్టుకుంటాం. కాబట్టి ఇక్కడ పురోహితులతో పని లేకుండానే ఈ కార్యక్రమాన్ని చేస్తారు. కానీ పురోహితులు ఉంటారు అక్కడ కొంతమంది, మనకు గవర్నమెంట్ సరఫరా చేస్తుంది, వాళ్ళు కూడా వస్తారు, తయారు వాళ్ళకి ఎంతో కట్నం ఇస్తారు, పుణ్యం దా బ్రాహ్మడికి దానం ఇస్తే మనకు పాపం పోతుందని ఒక ప్రకల్పన ఉంది, అది చేయొచ్చు.